Hello అండి, welcome back to my channel. ఇదొక general collective and timeless reading చేయబోతున్నాను. సో ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అంటే మీ wife, husband, girl friend, boy friend, ex, crush ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు. ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ మీకు రెజనేట్ అవుతుంది. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ అండ్ నెక్స్ట్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అవన్నీ చూద్దాం. ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ మీ ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ఫ్యామిలీకి నో చెప్పలేక, అటు మీ దగ్గరికి రాలేక, అండ్ థర్డ్ పార్టీతో రిలేషన్లో ఉండలేక ఇలా జగలవుతున్నారు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అంటున్నాను సారీ మీ పర్సన్. సో ఈ ఎనర్జీస్ ఎప్పుడైతే ఇలా అప్ అండ్ డౌన్ అవుతున్నాయో మీ పర్సన్ మైండ్లో, అసలు ఏం డిసైడ్ చేసుకోవాలి అనేది కూడా మీ మీ పర్సన్కి తెలియట్లేదు ఇక్కడ. సో అందరికీ కనిపించేలా ఏదో హ్యాపీగా ఉన్నట్టు యాక్టింగ్ చేస్తున్నారు, బట్ లోపల చాలా బాధపడుతూ ఉన్నారు. జరిగిన విషయాలన్నీ తలుచుకొని చాలా బాధపడుతున్నారు మీ పర్సన్. అండ్ అందరూ అందరూ ఉన్నప్పుడు అండ్ ఫ్రెండ్స్ దగ్గర హ్యాపీగా ఉంటున్నట్టు, ఇంకేదో అసలు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ ఎలా ఉంటారో అలా అలాంటి ఎక్స్ప్రెషన్ చూపిస్తున్నారనమాట అందరికీ. బట్ అదంతా ఫేక్. అసలు రియాలిటీ ఏంటి అని అంటే అక్కడ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీలే ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. అంటే డిప్రెషన్ అండ్ మీ మీద ఉన్న ఫీలింగ్స్ అవి ఎఫెక్షన్ ఏదైతే ఉందో అది రోజు రోజుకి పెరుగుతుంది. ఆ థర్డ్ పార్టీ ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఆ థర్డ్ పార్టీ మీద రోజు రోజుకి రివెంజ్ అనేది పెరుగుతుంది. అంటే తనకి సిచ్యువేషన్ తీసుకొచ్చింది మీ థర్డ్ పార్టీ, వాళ్ళ మధ్య మీ మధ్య ఉన్న థర్డ్ పార్టీ అని అని ఏదో అనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లోకి వచ్చిందంటే వితౌట్ పర్మిషన్ రాలేదు, మీ పర్సన్ పర్మిట్ చేస్తేనే వచ్చారు థర్డ్ పార్టీ. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే డే అండ్ నైట్ మీ మీ సోషల్ మీడియాని స్పై చేయడం, స్టాక్ చేయడం చేస్తున్నారు. అలాంటివి చేసినప్పుడు ఇంకా గుర్తొస్తున్నాయి జరిగిపోయిన విషయాలన్నీ. ఇక్కడ ఏంటంటే మీ రిలేషన్ అసలు స్టార్ట్ అయినప్పుడు అదొక ఫ్రెండ్లీ రిలేషన్గా స్టార్ట్ అయింది. అంటే సోషల్ మీడియాలో కలిసిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ డైరెక్ట్గా కలిసిన వాళ్ళు ఉన్నారు, అండ్ వర్క్ ప్లేస్లో కలిసిన వాళ్ళు ఉన్నారు.
సో అలాంటప్పుడు ఆ రిలేషన్ ఒక ఫ్రెండ్లీ రిలేషన్గా స్టార్ట్ అయ్యి అది గ్రాడ్యువల్గా ఫిజికల్ రిలేషన్ వరకు వెళ్ళిపోయింది. అలాంటి రిలేషన్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. సో మీ పర్సన్ స్టార్టింగ్లో అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు మీకు. అంటే జస్ట్ ఫిజికల్ రిలేషన్ ఏదో యాక్సిడెంటల్గా ఏదో జరిగిందిలే అనుకుని వదిలేస్తారు. కానీ అప్పట్లో ఎందుకు అలా అనుకున్నారు అని అంటే ఆల్రెడీ అప్పుడే థర్డ్ పార్టీతో రిలేషన్లో ఉన్నారు అప్పటికే. సో అందుకని మీ రిలేషన్ని సీరియస్గా తీసుకోలేదు. బట్ అది గ్రాడ్యువల్గా ఏమైంది అని అంటే కొన్ని రోజులు తర్వాత మీరు మీ రిలేషన్లో సీరియస్ అయిపోయారు. అంటే మీ ఫీలింగ్స్ ఎక్కువైపోతున్నాయి మీ పర్సన్ వైపు అయిపోయాయి. బట్ మీ పర్సన్ మాత్రం అది సీరియస్గా తీసుకోలేదు. మీరు టైం అండ్ మనీ మొత్తం ఇన్వెస్ట్ చేస్తారు మీ ఫ్రె మీ పర్సన్ పైన. బట్ మీ పర్సన్ ఏమీ ఇన్వెస్ట్ చేయలేదు మీకోసం, జస్ట్ క్యాజువల్ రిలేషన్ అన్నట్టుగా ఉన్నారు. సో ఎప్పుడైతే థర్డ్ పార్టీ జెన్యున్ రిలేషన్ కాదు అని తెలుసుకున్నారో అప్పుడు మీ వాల్యూ తెలిసింది. ఓకే, సో అలాగా మీ రిలేషన్షిప్కి వాల్యూ ఇవ్వటం, మీ మీద ఫీలింగ్స్ పెంచుకోవడం స్టార్ట్ చేశారు మీ పర్సన్. బట్ ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్ అంటే, ఇప్పుడు మీ దగ్గరికి వద్దామన్నా రాలేని సిచ్యువేషన్. అంటే థర్డ్ పార్టీ దగ్గర కంప్లీట్లీ ట్రాప్డ్ అనమాట. ఆ ట్రాప్డ్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఎంత ట్రై చేసినా అది అంత త్వరగా బయటకు వచ్చే ఛాన్స్ అయితే కనిపించట్లేదు. ఎందుకంటే అక్కడ పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంది థర్డ్ పార్టీకి, అండ్ మీ పర్సన్ చూస్తే ఫ్యామిలీకి ఎక్కువ వాల్యూ ఇచ్చే పర్సన్, పెద్దవాళ్ళు చెప్పినట్టు వినే పర్సన్ అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో అలాంటి రిలేషన్షిప్స్ వెంటనే కట్ చేసుకుని బయటికి రావడం అనేది కొంచెం కష్టమైన పని. సో అందుకే కొంచెం టైం పడుతుంది. బట్ ఎనీ how ఈ మంత్లో ఆ స్ట్రింగ్స్ కట్ అవ్వబోతున్నాయి. ఆ మ్యారేజ్ ఏదైతే సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకోబోతున్నారు. ఎంగేజ్మెంట్ అయి ఉన్న వాళ్ళు మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకుంటారు. అండ్ ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళని వాళ్ళు కంప్లీట్గా ఆ రిలేషన్ నుంచి ఈజీగా బయటకు వచ్చేస్తారు. ఓకే, సో ఇలా జరగబోతుంది ఈ ఆగస్ట్లో. బట్ కొంతమంది మాత్రం అలా ఉండరు, కమిట్ అయిపోతారు థర్డ్ పార్టీకి కంప్లీట్లీ. సో అది కొంచెం మీరు డైజెస్ట్ చేసుకోలేని విషయం. సో ఇప్పుడు ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ పీపుల్ కనిపిస్తున్నారు మీ పర్సన్ సైడ్.
ఒకళ్ళు జెన్యున్ అండ్ ఒకళ్ళు జస్ట్ క్యాజువల్ రిలేషన్షిప్. అంటే థర్డ్ పార్టీ వైపు ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అంటే థర్డ్ పార్టీ సౌండ్ పార్టీ కొంతమంది విషయంలో. సో వాళ్ళని చేసుకుంటే మ్యారేజ్ వరకు వెళ్ళిపోతే, ఆ రిలేషన్ మ్యారేజ్ అయిపోతే మీ పర్సన్ కంప్లీట్లీ సెటిల్ అయిపోయినట్టు ఇక్కడ అర్థం అనమాట. సో అందుకని ఆ రిలేషన్ కన్ఫర్మ్ చేసుకుంటున్నారు, మీ రిలేషన్ని లైట్ తీసుకుంటున్నారు. బట్ జెన్యున్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీ పర్సన్, వాళ్ళు మనీకి వాల్యూ ఇవ్వట్లేదు అండ్ ఏజ్ డిఫరెన్స్కి దానికి ఏజ్ డిఫరెన్స్ కన్సిడర్ చేయట్లేదు. ఓన్లీ మీరే కావాలి అని అనుకుంటున్నారు. మీరు ఎలా ఉన్నా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ ఎలా ఉన్నా మీరు యాక్సెప్ట్ చేయాలని మీరు కూడా అనుకుంటున్నారు కలెక్టివ్. సో అలాంటి రిలేషన్షిప్స్ తొందరగా వర్కౌట్ అవుతాయి ఇక్కడ మనకి ఈ మంత్లో. మనకి ఇక్కడ కమ్యూనికేషన్ అండ్ రీకన్సిలేషన్ కార్డ్స్ వచ్చాయి. Under the deck two of wands. So con reconciliation అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఓకే, అండ్ కొంతమంది లైఫ్లో న్యూ పర్సన్స్ ఎంటర్ అవుతున్నారు. సో ఇక్కడ కొంతమంది లైఫ్లో టూ పర్సన్ కనిపిస్తున్నారు. ఇక్కడ టూ పర్సన్స్ అంటే చాలామందికి చైల్డ్హుడ్ ఫ్రెండ్ కూడా కనిపిస్తున్నారు. చైల్డ్హుడ్ ఫ్రెండ్ అంటే స్కూల్ లెవెల్లో ఎవరైతే ఉంటారో ఆ టైంలో ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళు ఎవరో మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు. అండ్ కొంతమంది ఒక new person from social media ఎవరో పరిచయం అవుతారు, వాళ్ళు కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో మీకు ఇక్కడ చాయిస్ ఎక్కువైపోయింది, అంటే ఆప్షన్స్ ఎక్కువైపోయాయి మీ ముందు, కలెక్టివ్కి ముందు. కలెక్టివ్కి ఇక్కడ చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. సో మీరు చాలా క్లెవర్గా సెలెక్ట్ చేసుకోవాలి మీ పర్సన్ ఎవరు అనేది. మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి, మీ లైఫ్ పార్ట్నర్కి అసలు ఏమేం ఫీచర్స్ ఉండాలి, ఇవన్నీ మీరు డిసైడ్ చేసుకోవాలి. సో అది యూనివర్స్ మీకే వదిలేస్తుంది. ఇక్కడ మీరు ఒక కంప్లీట్లీ ఒక ఏమంటారు దాన్ని, ఒక మ్యారేజ్ మెటీరియల్లా కనిపిస్తారు మీకు. మీరు కలెక్టివ్ ఎవరు ఎవరు చూసినా కూడా, మిమ్మల్ని ఎవరు చూసినా కూడా ఒక వైఫ్ లాగానో లేకపోతే హస్బెండ్ లాగానో చూస్తారు మిమ్మల్ని. సో అందుకే తొందరగా మీ వైపు అట్రాక్ట్ అయిపోవడానికి కారణం ఏంటి అంటే అదనమాట. ఒక మ్యారేజ్ మెటీరియల్లా చూస్తారు మిమ్మల్ని, కలెక్టివ్ని. సో అందుకే మీ ముందు ఎప్పుడూ కూడా ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి.
అండ్ మీకు చూస్ చేసుకోవడం కష్టం అవుతుంది. కొంతమంది పేరెంట్స్ ఏం చెప్తే అదే చేస్తారు కలెక్టివ్లో. అందుకే ఎందుకు అని అంటే మీకు తెలియదు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. సో మీరు కొంచెం జగిల్ అవ్వడం వల్ల ఆ ఛాన్స్ పేరెంట్స్కి ఇస్తారనమాట సెలెక్ట్ చేయమని. సో అలా కూడా జరుగుతుంది. బట్ ఎనీహౌ మీ ఫ్రెండ్స్ మీకు ఎప్పుడు సపోర్టింగ్గానే ఉంటారు కలెక్టివ్ సైడ్ ఉన్న ఫ్రెండ్స్. బట్ వేరేస్ మీ పర్సన్ ఫ్రెండ్స్ ఎప్పుడు రాంగ్ గైడెన్సే ఇస్తూ ఉంటారు మీ పర్సన్కి. సో అందుకే మీ పర్సన్కి ఫ్రెండ్స్ కూడా తక్కువే. అండ్ రీసెంట్లీ చాలామంది ఫ్రెండ్స్ని అయితే వదిలేసుకున్నారు, ఎందుకంటే రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు. అండ్ మీ పర్సన్ స్టాండర్డ్స్ పెంచేసుకున్నారు, అంటే హై స్టాండర్డ్స్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఒక అబండెంట్ పర్సన్ని చూసుకోవాలి లైఫ్ పార్ట్నర్గా, తనకంటే హై లెవెల్లో ఉండాలి వాళ్ళ పర్సన్, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ అని డిసైడ్ అవుతున్నారు మైండ్లో. ఎందుకు అని అంటే మీ పర్సన్కి గ్రోత్ లేదు లైఫ్లో. సో ఇప్పుడు మీ పర్సన్ డెవలప్ అవ్వాలి అని అంటే చేయి పట్టుకుని తీసుకెళ్లే వాళ్ళు ఉండాలి అనమాట కూడా, అలా అనుకుంటున్నారు. జస్ట్ ఎనర్జీస్ అట్లా వస్తున్నాయి. సో అందుకనే మీ పర్సన్ కంటే కొంచెం హై లెవెల్లో ఉన్న వాళ్ళే తన లైఫ్ పార్ట్నర్ అయితే తన లైఫ్ బాగుంటుంది అని ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో అలాంటి వాళ్ళు మీ కలెక్టివ్ని సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ లైఫ్ కోసం ఆలోచించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అబండెన్స్ వద్దు, మనీ వద్దు, జస్ట్ ఒక మంచి రిలేషన్షిప్ ఉంటే చాలు మాకు, ఒక మంచి లైఫ్ పార్ట్నర్ ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఎవరినన్నా సెలెక్ట్ చేసుకుంటారు. ఓకే, ఇదంతా మీ పర్సన్ సైడ్ నుంచి వస్తున్న ఎనర్జీ, మీ సైడ్ నుంచి కాదు, కలెక్టివ్ నుంచి వచ్చే ఎనర్జీ కాదు. కలెక్టివ్ ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే ఎప్పుడు ఇక్కడ ఒక ఇక్కడ ఒక మీది ఒక high priestess energy, empress energy, nurturing caring energies మీది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇలాంటి ఎనర్జీస్ మీరు. సో అందుకే మీరు మీ పర్సన్ ఎలాంటి వారైనా పర్వాలేదు మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మీ లైఫ్ని మీరు అంతమందితో షేర్ చేసుకోవడం మీకు నచ్చదు. ఎందుకంటే because you are an empress, empress energy, అది డివైన్ ఫెమినిన్ ఎనర్జీ ఉంది. వెదర్ కలెక్టివ్ is male, మీరు మేల్ అయినా కూడా మీది ఒక ఎంప్రెస్ ఎనర్జీలోనే ఉన్నారు మీరు. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే డెవిల్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ మనకి. క్యాప్రికాన్ ఎనర్జీస్, మకర రాశి, So devil energies అంటే ఇక్కడ మీ పర్సన్ మీ మీద కొన్ని లస్ట్ఫుల్ డిజైర్స్తో కూడా ఉన్నారనమాట. అంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ రీయూనియన్ జరిగిన తర్వాత మీ మీద తనకి ఎంత లస్ట్ ఉందో, ఎంత ఎఫెక్షన్ ఉందో, ఎంత అండర్స్టాండింగ్, ఎంత సపోర్టింగ్గా మీకు ఉండబోతున్నారో ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. అండ్ ఇంకొకటి, మీ పర్సన్కి heart chakra and throat chakra, ఈ చక్ర హీలింగ్ కూడా జరిగింది. ఈ హీలింగ్ ప్రాసెస్లో four of swords healing process జరుగుతుంది మీ ప్రజెంట్ మీ పర్సన్కి. సో ఈ టైంలో చక్ర హీలింగ్ కూడా జరుగుతుంది. సో అందుకే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. And long time conversation, long conversation కూడా చేయగలుగుతారు మీతో. ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, థాట్స్ని చెప్తారు. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకు అని అంటే హీలింగ్ జరిగింది బాగా. అండ్ ఇంకా టైం పడుతుంది ఇంకా మీ పర్సన్కి చక్రాస్ హీల్ అవ్వాలి అంటే. సో ఎనీహౌ మీరు రీయూనియన్ అయిన తర్వాత మీ లైఫ్ అయితే టోటలీ చేంజ్ అవ్వబోతుంది ఇన్ ఏ పాజిటివ్ వే. So ఇక్కడ రాసుల విషయానికి వస్తే మకర రాశి, మేషరాశి అండ్ ధనుష్ రాశి, సింహరాశి, కర్కాటక రాశి, మీనరాశి కనిపిస్తుంది. తులారాశి, కన్యారాశి, వృషభ రాశి కూడా కనిపిస్తుంది. అండ్ లక్కీ నెంబర్ విషయానికి వస్తే మనకి ఇక్కడ టెన్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు ట్రిపుల్ నైన్ అని టైప్ చేయండి. నైన్ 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 అని టైప్ చేసి కామెంట్ సెక్షన్లో ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, personal readings, reunion remedies ఏం కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి పింగ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. And gem stones, crystals, rudraksha ఇవన్నీ ఏం కావాలన్నా కూడా ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో డీటెయిల్స్ కావాలి అని అంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి పింగ్ చేయండి. సో రీడింగ్లో మీకు రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.